ఈరోజు రైతుల పరిస్థితి అరణ్యరోదన, వాళ్ళ బాధ వర్ణాతీతం. రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకి అన్ని రకాలుగాను మేలు జరగాలి, మంచి జరగాలని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఓ పారదర్శకతోటి ఆర్బీకేలను ఏర్పాటు చేసి, ఆర్బీకేల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి అవి రైస్ మిల్లుకి చేరేటట్టు ఒక ఆఫీసర్స్ అందరినీ కూడా ముందే పెద్ద ఎత్తున స్టడీ చేసి అన్ని ఏర్పాట్లు చేసేవారు. ముందే ముఖ్యమంత్రి గారు మనకి సీజన్ వస్తుందంటే దానికి తగ్గ agriculture and civil supply departments తోటి మీటింగ్ పెట్టి అధికారులకు అందరికీ సూచనలు ఇచ్చి ఏ ఒక్క రైతు కూడా గిట్టుబాటు ధర కోల్పోకూడదు, ధాన్యం సకాలంలో చేరాలి, gunny bags లోటు లేకుండా ఉండాలి, వెహికల్స్కి ఇబ్బంది లేకుండా ఉండాలి, వెహికల్స్ని ఏర్పాటు చేసి transport charges, gunny charges, labour charges అన్నీ కూడా ప్రభుత్వమే భరించి డైరెక్ట్ రైతు అకౌంట్లో పడేలాగా చేసిన ఘనత గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఒక ఎగ్జాంపుల్ చూడండి, అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 17,94,000 మంది రైతుల వద్ద నుండి 2,65,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 40,236 కోట్లు చెల్లించారు. అంటే చూడండి, 17,94,000 మంది రైతులు గత 2014 టు 2019. అదే మా ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 37,70,000 మంది రైతుల వద్ద నుండి 3,40,25,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 65,225 కోట్లు చెల్లించాం. అంటే డబల్, రైతులు కూడా డబుల్. ఇప్పుడు రైతులు ఎంత తేడా ఇది మీకు చెప్పుకొస్తున్నానంటే, గత ప్రభుత్వం ఒక పారదర్శకంగా ఈ క్రాప్ని నమోదు చేసి ఆ ఈ క్రాప్ ద్వారా కారుమూరి నాగేశ్వరరావు ఎన్ని ఎకరాలు వేశారు అనేది అన్ని లెక్కలు తీసుకుని ఆ లెక్కల ప్రకారంగా ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని కోట్ల ఎకరాలని లెక్కల్లో ఉండి, ఇవాళ ఈ క్రాప్ అన్నది లేదు, ఈ క్రాప్ అన్నది చేయలేదు, ఇన్సూరెన్స్ ఎలాగ చేయలేదు, కనీసం వాళ్ళు ఇస్తానన్న 20,000 రైతు భరోసాకు కూడా ఇవ్వలేదు.
ఇవాళ ఈ రైతు ఇన్ని రకాల బాధలు పడటానికి కారణం గతంలో 17 లక్షల చిల్లర మంది రైతులు దగ్గర కొంటే మా ప్రభుత్వం 35 లక్షల చిల్లర మంది దగ్గర డబల్ కన్నా ఎక్కువ రైతుల దగ్గర కొంటే తేడా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చేసింది, పాత పరిస్థితి. ఇవాళ రైతులు దళారీకి అమ్ముకునే పరిస్థితికి వచ్చేసారు. దళారీ, రైస్ మిల్లర్ కుమ్మక్కై ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు ఏమి చేయకుండా, ప్రభుత్వం అధికారుల్ని పెట్టకుండా, గత ప్రభుత్వం అధికారులే ధాన్యం రాసుల దగ్గరికి వెళ్ళి మా శాంపిల్స్ తీసుకుని అది ధాన్యాన్ని తెప్పించుకుని ఆర్బీకే నుంచి మళ్ళీ మిల్లుకి వెళ్ళేటట్టు ఇక్కడ ఆఫీసర్స్ ఉండేవారు, అక్కడ మిల్లు దగ్గర ఆఫీసర్ ఉండేవారు, కస్టోడియన్ ఆఫీసర్. వాళ్ళు ధాన్యాన్ని దింపుకుని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేవారు. డైరెక్ట్ ఏదైతే మద్దతు ధర ఉందో అది అకౌంట్లో పడేలా చేసేవారు. ఇవాళ అది లేదు. ఇవాళ పంట దిగుబడి తగ్గింది. దానికి తగ్గట్టుగా వాళ్ళకి 1720 రూపాయలు బస్తాకి రేటు కూడా ముట్టడం లేదు, అందటం లేదు. పూర్తిగా ఇవాళ రైతుల్ని గాలికి వదిలేసి, కొనుగోలుని గాలికి వదిలేసి చాలా ఇబ్బంది చేస్తా ఉన్నారు. ఇవాళ చూడండి, మీకు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపిస్తాను. సాక్షాత్తు సివిల్ సప్లై మంత్రిని ఆ రైతులు కళ్ళంట నీళ్లు ఎలా పెట్టుకుంటారో ఒకసారి చూడండి.
ఏమవుతుంది సార్? కళ్ళ మీద నీళ్ళు వస్తాయి సార్. వ్యవసాయం చేసుకోండి. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్. ఎక్కడ పడతాం? ఏమవుతుంది సార్? కళ్ళ మీద నీళ్ళు వస్తాయి సార్. వ్యవసాయం చేసుకోండి. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్. ఎక్కడ పడతాం సార్? పంట మేమేస్తే మీరే టైం మాకు చెప్పాను. ఎవరు రావాలి? 2 నెలలు ఎందుకు సార్? పేర్లు వద్దు సార్. వద్దు సార్, వద్దు సార్. ఎందుకు సార్? పేర్లు వద్దు సార్. వద్దు సార్, వద్దు సార్. వద్దు సార్. కళ్ళ మీద నీళ్ళు వస్తాయి సార్. వ్యవసాయం చేసుకోండి. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర
ఇది పరిస్థితి. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పేరు చెప్పడానికి కూడా భయపడుతున్నారంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. అలా అరణ్య రోదన, కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నారు అన్నదాత. అన్నదాత ఇవాళ ఎవరు లేకపోయినా పర్వాలేదు, డాక్టర్ లేకపోయినా పర్లేదు, యాక్టర్ లేకపోయినా పర్లేదు, ముఖ్యమంత్రి లేకపోయినా పర్లేదు, ప్రధానమంత్రి లేకపోయినా పర్లేదు, బస్సు లేకపోయినా పర్లేదు, విమానం లేకపోయినా పర్లేదు, రైతు అన్నవాడు లేకపోతే మనం భోజనానికి లేక కాళ్ళు కడుపులో పెట్టుకుని చనిపోవలసిన పరిస్థితిని అటువంటి అన్నదాతకి మనం తోడుగా నిలవలేకపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు లేకపోయినా పర్లేదు, అన్నదాతకి ఈ రాష్ట్రానికి దేశానికి రైతే వెన్నెముకని బాసటగా నిలిచారు. బాసటగా నిలిచి గిట్టుబాటు ధర అందించారు. ఆ కాలంలో వర్షాకాలంలో కూడా మొక్కలు వచ్చినా రంగు మారినా నోకవుతున్నా దగ్గరుండి రైస్ మిల్లర్లకు తోలి వాళ్ళ కూడా రైతులు మిల్లర్స్ కూడా సహకరించి వాళ్ళందరికీ కూడా డబ్బులు సకాలంలో పడేలాగా వెంటనే చేశాం. రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు, రైతులందరూ కూడా ఇదిగా ఉన్నారు. మళ్ళీ మొదటకు వచ్చేసింది. ఇవాళ వాళ్ళ బాధలు చూశారు కదా. ఇవాళ చూడండి, వరి రైతుపై తేమ కత్తి రకరకాలుగా. ఇది ఏ పేపరు? ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి పేపర్లో రైతుల గురించి ఏ రకంగా మాట్లాడారు. అలాగే ఈనాడు పేపర్ చూడండి, చూశారు కదా, అది వరి రైతులపై తేమ కత్తి, పంట కొనుగోళ్లకు నిబంధనలు, కొన్ని పంటల్ని కొనలేమంటున్నారు. ఎంత బాధలు అనిపిస్తున్నారంటే అంత బాధలు అనిపిస్తున్నారు రైతులు. అమలు కాని ప్రభుత్వ ఆదేశాలు, తేమ శాస్త్రం ఇతరత్ర కారణాలతో మద్దతు ధరలో భారీ కోత, తీవ్రంగా నష్టపోతున్న అన్నదాతలు. ఒకవైపు ప్రకృతి, ఇది మా పేపర్ కాదు, ఆంధ్రజ్యోతి. అలాగే ఈనాడు, కమిషన్లే ప్రాణం, కర్షకులు పణం. కమిషన్లే ప్రాణం, కర్షకులే పణం. ఎన్ని బాధలు పడుతున్నారో చూడండి వాళ్ళు. ఎక్కడ ధాన్యం అక్కడే, కళ్ళాల్లో ధాన్యం, బస్తాల్లో ధాన్యం, మిల్లుల్లో ముందు, లారీల్లో ధాన్యం రోజుల పాటు వేచి చూడవలసిందే. లారీలు దొరక్క వైనం ఒకవైపు, వాతావరణం మరో పక్క, తుఫాను హెచ్చరికలతో అన్నదాతలు అల్లాడుతున్నారు. ఈనాడు మేం కాదు చెప్పేది. దళారికి రొక్కం, రైతుకు దుఃఖం. దళారికి రొక్కం, రైతుకు దుఃఖం. డబ్బులన్నీ దళారి పాలు. ఇవాళ ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అలాగే రైతులకు ప్రభుత్వం సహకరించటం లేదు. గతంలో ఈ పద్ధతి ఉండేది కాదు. రైతులకు అన్ని విధాల ముందునే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళిక తయారు చేసి అధికారులకి, మంత్రులకి అందరికీ సూచనలు ఇచ్చి వాళ్ళకి ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా సంచి కూడా ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళం. ఇవాళ సంచులు ప్రభుత్వం ఇచ్చే పరిస్థితిలో లేదు. సంచులు కూడా దళారీలే ఇస్తున్నారు, వెహికల్స్ కూడా దళారులే పెడుతున్నారు, అమాలిసిని కూడా దళారులే పెడుతున్నారు. ఇవాళ వాళ్ళ అన్న రేటు ప్రకారమే కొనే పరిస్థితికి వచ్చేసారు. ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇది ఎలాగంటున్నాను, ఏమన్నా బాగుందా అని అంటున్నాను నేను. రైతుల నుంచి కొనేది దళారి, ప్రభుత్వానికి అమ్మేది దళారి. మీకు గతంలో ఈ క్రాప్ ద్వారా ప్రతి రైతు ఆర్బీకే ద్వారా రైస్ మిల్లుకి అమ్ముకునేవాడు, చిన్న రైతుతో సహా. మీకు ఇందాక ఇచ్చేస్తూ చూపించాను. గత ప్రభుత్వంలో 17 లక్షల చిల్లర మంది, మా ప్రభుత్వంలో 35 లక్షల మంది పైబడి మనం డైరెక్ట్ ధాన్యం కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లో వేసేవాళ్ళం, including labour, transport, gunny bags తో సహా. ఇవాళ ఆ పరిస్థితి కరువైంది. పేరుకు మాత్రం ప్రభుత్వం ధాన్యం కొనుగోలు లేదు, పేరుకు మాత్రం ప్రభుత్వమే, ధాన్యం కొనుగోలు మాత్రం దళారీలే. దళారీ వ్యవస్థ విచ్చలవిడిగా పెరిగిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దళారీ వ్యవస్థను పూర్తిగా మాఫీ చేశాం. రైతు డైరెక్ట్ గా ధాన్యం అమ్ముకునేలా చేసే కార్యక్రమం చేశాం. ఇప్పుడు మిల్లర్స్, వ్యాపారులు, ఈ దళారులు సిండికేట్ గా ఏర్పడి మరి ఇవాళ 1300కి 1400కి కొంటున్నారంటే ధాన్యం రైతులు అలో లక్షణాన్ని బాధపడుతున్నారు. ఓ పక్క వర్షాల వల్ల పంట దిగుబడి తగ్గిపోయి 25 బస్తాల నుంచి 30 బస్తాలే పండుతున్నాయి, పంట కూడా తగ్గిపోయింది. కానీ ఆ రైతులకి గిట్టుబాటు ధర కూడా కిడతలేదు, రావట్లేదు. చాలా బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సాక్షాత్తు మంత్రి ఏమని చెప్తున్నారు? మీరు ధాన్యాన్ని దళారులకి అమ్మకండి, మీ ధాన్యం ప్రభుత్వం కొంటది అంట. ప్రభుత్వం కొంటాకి మీరు ఏ రకమైన ప్రణాళిక తయారు చేశారు? ప్రభుత్వం ఏమి ఏర్పాట్లు చేశారు మీరు? ఇంతకు ముందు ట్రాన్స్పోర్ట్ పెట్టేవాళ్ళం, gunny bags ఇచ్చేవాళ్ళం, వాళ్ళకి అమాలి ఇచ్చేవాళ్ళం. మా అధికారుల దగ్గరుండి అప్పుడు శాంపిల్స్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి మిల్లుకి పంపించే ఏర్పాట్లు కూడా ఆర్బీకే ద్వారా జరిగాయి. అవన్నీ కూడా లేవు కదా ఇప్పుడు. ఎవరికి అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, దళారుల చేతిలో పోయి పడి మోసపోతా ఉన్నారు, అన్యాయం అయిపోతా ఉన్నారు. గ్రామాల్లో ధాన్యం బస్తాలు పెట్టేందుకు కూలీలు దొరకని పరిస్థితి. ముందుగానే హమాలీల్ని ఈ దళారీలు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. కనీసం ఇతను ఆర్బీకి గవర్నమెంట్ ద్వారా పంపించుకుందామని నేను ఏమైనా ఏర్పాటు చేసుకుందామంటే అతనికి ట్రాన్స్పోర్ట్ దొరికే పరిస్థితి లేదు, హమాలీ దొరికే పరిస్థితి లేదు, gunny bags కూడా దొరకని పరిస్థితి నెలకొంది.